Vankaya Sprouts Curry కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. వంకాయలు పావు కిలో, ఉడికించిన స్ప్రౌట్స్ ఒక కప్పు, ఉడికించిన బంగాళదుంప ఒకటి, తరిగిన టొమాటోలు రెండు, తరిగిన ఉల్లిపాయ ఒకటి, కరివేపాకు రెండు రెమ్మలు, కొత్తిమీర కొద్దిగా, గరం మసాలా ఒక టీ స్పూన్, జీలకర్ర పొడి అర టీ స్పూన్, ధనియాల పొడి ఒక టీ స్పూన్, ఉప్పు తగినంత, పసుపు చిటికెడు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్, ఎండుమిరపకాయలు రెండు, తాలింపు దినుసులు ఒక టీ స్పూన్, నూనె రెండు టేబుల్ స్పూన్లు.
ఫస్ట్ ప్యాన్ హీట్ ఎక్కాక ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత ఎండుమిర్చి,
ఓకే
తర్వాత తాలింపు దినుసులు, కరివేపాకు,
ఓకే ఉల్లిపాయ ముక్కలు. ఓకే,
ఉల్లిపాయల తర్వాత తరిగిన వంకాయ ముక్కలు.
వంకాయ ముక్కలు
ఇవి కొంచెం ఫ్రై అయ్యాక టమోటా పీసెస్, టమోటా ముక్కలు
చూద్దామా?
చూద్దామండి.
ఓకే,
ఫ్రై అయినాయండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకుందామండి.
సో ఇది కొంచెం మగ్గితే సరిపోతుందా?
కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అలా బాయిల్ అయితే వాటర్లో సరిపోతుందండి.
ఓకే, చూద్దామా?
తర్వాత స్ప్రౌట్స్ వేసుకుందామండి. ఇవి కూడా బాయిల్ చేసి మిక్స్డ్ స్ప్రౌట్స్ బాయిల్ చేసి పెట్టుకున్నాయి.
మిక్స్డ్ స్ప్రౌట్స్. ఓకే,
పొటాటో మ్యాష్ చేసి వేసుకోవాలండి, ఉడికించి పెట్టింది ఇది కూడా
సో ఇది జస్ట్ ఊరికే మన టేస్ట్ కోసమా?
టేస్ట్ కోసం.
ఓకే,
తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలండి.
ఇది మనకి ఎలా డ్రైగా ఉంటుందా లేకపోతే దగ్గరికి కూరలా అవుతుందా?
మనకి పుల్కా అలా తినాలంటే కొంచెం గ్రేవీ లాగా చేసుకోవాలండి. రైస్లో కంటే ఇలా డ్రైగా చేసుకోవచ్చు, మన ఇష్టం.
డ్రైగా చేసుకోవచ్చు.
హాఫ్ టీ స్పూన్ ధనియాల powder,
okay
half tea spoon jeera powder, two pinches garam masala.
Okay, కలిపేసాను.
కొంచెం వాటర్ యాడ్ చేద్దామండి.
మళ్ళీ మూత పెట్టేయాలా?
మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేస్తే అది మొత్తం కలిసిపోతుంది.
చూద్దామా? అంతేనా?
అంతేనండి. కర్రీ రెడీ అయిపోయిందండి, దగ్గరకు వచ్చిందంతా.
ఓకే,
ఆఖరికి కలర్ కోసం రెడ్ చిల్లీ పౌడర్ కొంచెం
సరిపోతుందా?
అయిపోయిందండి.
ఆఫ్ చేసేద్దామా?
ఆఫ్ చేసేయచ్చు. ఓకే అండి, వేడి వేడి వంకాయ sprouts curry ready.
Very good. వేడివేడిగా వంకాయ స్ప్రౌట్స్ కర్రీ కూడా రెడీ అండి.